పిలిచినట్టే విలువడతేమోరా
మరి నన్ను ఓ పిల్లగా అంటే నేనేమైతేనే మరి?
బట్టగుండు మొండ కొడుక, నువ్వు మధ్యలో పట్టుకోయిగా.
నేను చెప్పాలా? పట్టకుడు శాతం చెప్పాలా?
చెప్పు కానీ మధ్యలో పట్టుకో.
నువ్వే ఇగో గిడిను, నువ్వెన్ని తపస్సులు పట్టినా కానీ, ఎన్ని పూజలు చేసినా కానీ ఈ బట్టగుండు నీకు రాదు.
అంతే అంటావా? అది నిజమే.
నువ్వేం కలలో పట్టు రాదు.
అత్తగారు మేనత్తగారు నన్ను తోలుకపోనొచ్చినారు. అత్తగారు మేనత్తగారు. ఓ పిల్లగా, అయితే మా నాకేమైంది కదా అంటే
ఏమైంది నీకు?
ఏమైంది?
ఇక రా, ఇక నువ్వు అన్న రావా.
నేను బందేనా?
ఆయన నిన్నెందుకు పని అంట, నీ పని నీకున్నది.
ఏమైంది? ఏమైంది?
అయితే బిడ్డ, ఇగో నాకు చిన్నప్పుడే పెళ్ళయింది.
అవు,
ఏమి తెలియనప్పుడు నేను 12 ఏళ్ళ వయసు ఉండగా నాకు పెళ్లి చేసిండ్రు మా అయ్యమ్మ.
చిన్నప్పుడు అయింది.
చిన్నప్పుడు అయింది. అయిన మళ్ళీగా నేను ఇంత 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 మంచిగా పెద్దదాన్ని అయిన నేను పెద్ద పెరిగినా, పెద్ద పెరిగిగా నాకు బుద్ధి జ్ఞానం వచ్చి నాకు అన్ని వచ్చినాయి.
పెద్ద పెరిగినవు. అవు,
ఇక బుద్ధి జ్ఞానము మంచిగా జడేసుకున్నాను, ఎంటికలు అన్ని వచ్చినాయి.
అన్నంటే వెంట్రుకలు వచ్చినాయి. ఇక చిన్నప్పటి కానుంచే వస్తాయి వెంట్రుకలు.
ఇక అన్ని వచ్చినాక ఇక నాకు బుద్ధి జ్ఞానం తెలిసి ఇక నేను ఆ నా భర్తను చూస్తే వాళ్ళు నాకు ఇష్టం అనిపిస్తాను. నానోడు చేసిండ్రు.
అవు,
చేసిన వాళ్ళుగా నాకు పెద్ద పెరిగినాక ఆ భర్తను చూస్తే ఇష్టం అనిపిస్తలేదు.
ఆ పిల్లగాని మీద లేదు.
ఇష్టం అనిపించక ఇక నేనేం చేసిన, ఇంటి మీద ఉంది. ఇక నేను ఆ భర్తను పోనా ఇంట్లో ఉన్నా ఉండే వరకల్లా అట్లా 7-8 ఏళ్ళు అయింది అయ్యా.
ఇంట్లో ఉండవు. అవు, ఉండా?
అయ్యే వరకల్లా ఇక నీవు అటువంటి పెద్ద మనుషులు ఏం చేసిండ్రు ఆ ఊళ్ళోళ్ళు, ఇక నాకు బావలాయటోళ్ళు తాతలాయటోళ్ళు ఏమన్నారు కదా, పోరి పోరి ఎన్ని రోజులు ఉంటావు ఈ ఇంటి మీద, మీ అదినాళ్ళు మరదాళ్ళు అంత తిడతారు, ఇట్లా అంటారు అట్లా అంటారు, అసలు నీకు ఏమనిపించలేదా, నువ్వు పెళ్లి చేసుకోమని అన్నారయ్యా.
మరుదులు
పెద్దలు చెప్పిండ్రు.
పెద్దలు చెప్పిండ్రు. చెప్పిన వాళ్ళే సరే తాతో బావో వినాలే.
పెద్దల మాట వినాలిగా.
మరి అన్న పిల్లగాన్ని చూసిండ్రు అన్న వాళ్ళే, ఇగో పలానా ఊళ్ళో మంచి పిల్లగాడు ఉన్నాడు, బెస్ట్ పిల్లగాడు ఉన్నాడు అన్నారు.
ఆవు,
అన్న వాళ్ళు నేనేం చేసినా సరే ఇక పిల్లగాడు మరి ఏమేమి సంపాదన ఉన్నది, భూమి ఎంత ఉన్నది, జాగ ఎంత ఉన్నది, ఏమేమి ఉన్నది ఆ పిల్లగానికి అని నేను అడిగిన.
ఎట్లున్నాడో మరి. ఆవు,
ఏ పిల్లగానికి ఏంది జోరుదారు ఉన్నాడు, ఓ కట్ట చూస్తాడు, ఎండి ఉన్నది, మోరి ఉన్నది, ఇంత ముళ్ళున్నది, 2 కోట్లున్నాయి అన్నారు.
బాగానే ఉన్నది సంపాదన.
సంపాదన బాగానే ఉన్నది.
ఆవు,
ఇక ఇంతకు మించిన సంసారం నాకు దొరుకుతుందా అనుకున్న వెంటనే కథం పెళ్లి చూపులు అయినాయి.
దొరుకుతుందా? దొరకది.
లాగా మారాయింది.
పిల్లగాడు వచ్చిండ చూసిండా?
పిల్లగాడు వచ్చిండు, చూసినప్పుడు ఎట్లా వచ్చిండు, కళ్ళద్దాలు పెట్టుకున్నాడు, సూటు బూటు వేసుకున్నాడు, జోరుదారు మీద వచ్చిండు.
వచ్చిండు.
వచ్చే వరకల్లా అటు ఇటు పెళ్లి అయింది. ఇక అయింది కథం తేరా పెళ్ళి మారువేలు తీరువేళ్ళు అయింది.
పెళ్ళయింది.
ఇక నాకు శోభనానికి రెడీ చేస్తాను రండి. ఇక
నిన్న
శోభనానికి రెడీ చేస్తాను నిన్ను.
ఏ టైంకి వచ్చింది మీ శోభనం?
మాకు పట్టవగటిలు 12 గంటలకు వచ్చింది.
ఏమన్నా ముహూర్తం
99 శోభనం 90
ఏంటిది?
నైట్ కాదు, నైట్.
నైట్ అంటే నైట్ నైట్ నైటు
నైట్ నైటు వచ్చిన ఆయన పట్టబట్టి అత్తాని రాత్రి పెట్టి మనలో పెట్టిండు. ఆయనగా నేను పాల గ్లాసు పట్టుకున్నా, పట్టుకొని బెడ్రూమ్లకు పోతి పిల్లగాని దగ్గరికి పోయేవారకల్లా ఇక నన్ను చూడొచ్చినప్పుడు సూటు బుట్టేసుకొని కళ్ళద్దాలు పెట్టుకొని ఉండే ఉన్నాడు.
ఆవు పోతీవి. పైనకి వేసుకున్నాడు మంచిగా.
పెద్ద మనుషులు ఏమన్నారు పాపం వాళ్ళు అబద్ధం ఆడలే, నాకే తెలియలే.
ఆవు
ఓ కంట చూస్తాడు, ఎండి ఉన్నది, మోరున్నది, ఇంత ముళ్ళున్నది, 2 కోట్లున్నాయన్న వాళ్ళు. నేను భవిష్యత్తుగా నేను అవన్నీ విమర్శించలే.
ఆవు
నేను పాల గ్లాసు పట్టుకున్న దబ్బ దబ్బ అయితే బెడ్రూమ్లో కోతి పోయే వరకల్లా నా భర్త ఆ రోజు లుంగి కట్టుకున్నాడు, బాగా చూస్తాడు.
బాగా చూస్తుండి ఇక అంత నా పని
ఇక అత్త ఎప్పుడత్తదో ఎప్పుడత్తదో అని బెడ్రూమ్లో పండుకున్నాడు. లుంగి కట్టుకున్నాడు, కళ్ళద్దాలు ఏమి లేవు, బెడ్ మీద ఆడికి ఇడికి పన్నాడు. పండేవాడ కల్లా నేను పాల గ్లాసు పట్టుకొని పోయి చూసేవారకల్లా ఏమున్నది, ఓ కంట చూస్తాడని పెద్ద మనుషులు అన్నారు చూడు.
చూస్తివి చెప్పిండావు
వానికి ఒక్కటే కన్నున్నది, ఓ కన్ను లొట్ట పోయి ఉన్నది.
అంటే ఒక్కటే కంటితో చూస్తుండి ఇక.
ఓ కంట చూస్తాడంటే ఒక్కటే కన్నున్నది, ఓ కన్ను లొట్టపోయి ఉన్నది. ఆ ఒక్క కన్నుతోని లప్ప లప్ప చూస్తాను ఎప్పుడు వస్తుందా అని.
నిన్ను ఆవు
నన్ను చూసేవరకల్లా నేను పోయి చూసేవరకల్లా ఒక్కటే కన్నున్నది. ఆహా, ఓ కంట చూస్తాడంటే పెద్ద మనుషులు ఒక్క కన్ను అన్నది నాకు తెలియలే.
ఒక్కటే కన్నుతో చూసిండు అన్నావు. ఆవు
పోయినా పోని ఆ కన్ను పోతే వా, ఈ కన్నుతోనేమైంది అని ఆయన దగ్గరికి పోయినా పాల గ్లాస్ ఆడ పెట్టినా మెల్లగిట్లా పట్టి అయితే పునుక్కుంటా వస్తాను.
ఎండిందే.
వచ్చే వరకల్లా చెయ్యి ఎండి ఉన్నది అన్నారు చూడు.
ఎండిపోయింది. ఆవు ఎండిపోయింది.
ఈ చెయ్యి మొత్తం ఎండిపోయి ఇట్లున్నది. ఈ చెయ్యి ఎండిపోయి ఉన్నది. ఈ ఎండ మరి మోరీలు ఉన్నాయని ఇట్లా ఇట్లా పురుక్కుంటా పురుక్కుంటా వచ్చే వరకల్లా ఈ కాలు మోరు కట్టుకపోయింది, కండే లేదు, అట్టిగే బొక్కున్నది,
ఆవు కాలు మోరు కడతావు పీల పడిపోయింది అంత.
పీలబడిపోయింది, అట్టి బొక్కున్నది. ఒక కంట చూస్తాడంటే ఒక్కటే కన్ను ఎండి ఉన్నదంటే ఇది ఇట్లా, మోరున్నదంటే ఇది ఇట్లా అండ్రి.
ఇక ముల్లే, ఇక ముళ్ళు ఉన్నది.
ఇక ముళ్ళున్నది.
కోట్లు 2 కోట్లు ఉన్నాయి. ఏ గాలాంటి బతుకు
ఈ ముళ్ళ పట్టుకొని బతుకుతా, ఈ ముళ్ళ పట్టుకొని బతుకుతా అని ఆయన ఇట్లా పురుక్కుంటా పురుక్కుంటా వచ్చే 2000 చదివి
ఏ
ఈ ముళ్ళు ఇట్లా ఇవన్నీ అని 2 కోట్లు ఉన్నాయని ఆ ఊళ్ళో 2 కోట్లు అని చెప్పిండ్రు పెద్ద మనుషులు. ఆ కోట్లు ఏమని అడుగుతాను.
అడుగుతున్నావా నీ భర్తనిగా?
ఇక అడిగే వరకల్లా ఏం చేసిండా, ఒక్క కన్నుతో చూసుకుంటా, అవునే మా పెద్ద మనుషులు అన్న అబద్ధం ఆడిండ్రా, ఆ గోడకు చూడు వానకేసుకునే కోటు ఉన్నది ఒక్కటి, ఈ గోడకు చూడు చలికాలం వేసుకునే కోటు ఉన్నది, అవే 2 కోట్లు అన్నారు.
ఇక అడగాలి. ఒకటి 2 కోట్లు.
ఇక అన్న వాళ్ళ ఆ సంసారం నేను ఎట్లా పోవాలి, నీ సంసారం తండ్రికి నా మధ్యకు ఉండాలేరు.
ఏ ఏం మాట మాట్లాడుతున్నావు?
కొంతమంది సంపుతారు.
కాదయ్యకు అన్ని తీర్లుండగా సంసారానికి నేను పోనాని మొత్తం దాలించుకున్నా. ఊరు మీద ఊరు పెడతా.
తిరుగు మరి పలకరించు చెప్తారు.
మరి వచ్చిన అమ్మాయి ఎవరు పలకరించాలా మహారాణి?
మా కప్పుడు వచ్చేసి మా గ్రామంలో లేను నీకు సౌకర్యం చెప్పనారా?
ఆవు.
కలువల రేణుకోన.